ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి మరొక షాకింగ్ విషయం బయటపడింది. అయితే అసలు ఇప్పటి వరకు ఏం జరిగింది? ఆగస్టు తొమ్మిదో తారీఖున ఆ ఘటన చోటు చేసుకుంది. కానీ ఆగస్టు పదిహేను తర్వాత సిబిఐ చేతుల్లోకి ఈ కేసు వెళ్ళింది. అంటే దాదాపుగా వారం రోజుల పాటు కేసుని మొత్తం తారుమారు చేసేశారు. అయితే అక్కడున్న డాక్యుమెంట్స్ కానీ అక్కడున్న ఆధారాలు కానీ పూర్తిగా తారుమారైపోయాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే సెమినార్ హాల్కి సంబంధించి, సెమినార్ రూమ్కి సంబంధించి కూడా కొన్ని సంచలనమైన విషయాలు బయటకు వచ్చాయి. కరెక్ట్గా ఈ ఘటన జరిగే ఇరవై నిమిషాల ముందు ఆ అమ్మాయి బయటకు వచ్చింది. అంటే బాధితురాలు బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళందరికీ ఎలా ఉంటుందంటే, సెమినార్ హాల్ ఉంటుంది కదా, దాని పక్క పక్కన పక్క పక్కన రూమ్స్లోని మిగతా వాళ్ళ కొలీగ్స్ కూడా భోజనం చేయటం లేదా రిలాక్స్ అవ్వటం లాంటివి చేస్తుంటారు అన్నమాట. అయితే కరెక్ట్గా ఘటన జరిగే ఇరవై నిమిషాల ముందు ఎవరో పిలిచినట్టు తనకు అనిపిస్తే బయటకు వచ్చిందనమాట. బయటకు వచ్చిన తర్వాత తను అటు ఇటు తిరుగుతోంది. అంటే కొంచెం నిద్ర అది ఎక్కువ వచ్చింది. అ- అటు ఇటు తిరుగుతున్నప్పుడు ఆ అమ్మాయికి వాళ్ళ కలీగ్ కనపడ్డాడు అనమాట. కొలీగ్ కనపడి, నా డ్యూటీ అయిపోయింది, నేను ఇప్పటి వరకు ఉండడమే ఎక్కువ. అంటే ఇది కరెక్ట్గా ఎన్ని గంటలకు జరిగింది అంటే ఆ, రెండు గంటలకే ఆమె పైకి వెళ్ళింది కాబట్టి ఆ సమయంలోనే, అంటే అర్ధరాత్రి రెండు గంటలకి. అయితే ఆ అబ్బాయి కూడా తను ఏమన్నాడంటే, నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను, నా డ్యూటీ అయిపోయింది అన్నాడు. యాక్చువల్లీ ఆ అబ్బాయి డ్యూటీ టెన్ థర్టీకే అయిపోయింది, కానీ పేషెంట్ సీరియస్గా ఉండడం వల్ల అతను ఉన్నాడు. అయితే టూకి తను వెళ్ళిపోతే ఓకే బాయ్ అని చెప్పి ఒక ఫైవ్ మినిట్స్ తను మామూలుగా ఈ స్టడీస్ గురించి వాటి గురించి మాట్లాడింది. ఆ తర్వాత ఆ, ఎవరూ లేకపోయేటప్పటికి సరే నేను రిలాక్స్ అవుతాను, నాకు కొంచెం నిద్ర వస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పేసి తను లోపలికి వెళ్ళిందట. అయితే వెళ్ళిన తర్వాత ఏమైంది, ఇరవై నిమిషాల తర్వాత అక్కడ ఎటువంటి జనసంచారము లేదు. అంటే సీసీటీవీ ఫుటేజ్ ప్రకారం సడన్గా అక్కడికి సంజయ్ రాయ్ ప్రత్యక్షమయ్యాడు. సంజయ్ రాయ్ ప్రత్యక్షమైన తర్వాత కూడా సంజయ్ రాయ్ సీసీటీవీ ఫుటేజ్లో నేరుగా ఆ అమ్మాయి రూమ్లోకి వెళ్ళిపోయాడు, కానీ ఎక్కడ వెతుక్కున్నట్టుగా కూడా లేదనమాట. అయితే నిజానికి సెమినార్ హాల్ పక్కన చాలా రూమ్స్ ఉంటాయి, అవన్నీ ఏమి కూడా లాక్ చేసి లేవు. అయినప్పటికీ కూడా ఏ రూమ్ నిజంగా తను కామంతో కళ్ళు మూసిపోయి ఏదో ఒక అమ్మాయి మీద పడదాం అనుకున్నప్పటికీ కూడా తను ముందు రూమ్కో వెనక రూమ్కో ఏదో ఒకటి చెక్ చేసుకోవాలి కదా. అలా కాకుండా నేరుగా సెమినార్ హాల్కే వెళ్ళిపోయాడు. అంటే ఈ అమ్మాయి అక్కడ ఉంది అని చెప్పేసి ఎవరో చెప్పారు అక్కడ. అయితే ఇప్పుడు ఈ సీసీటీవీ ఫుటేజ్లో ఏమీ కనిపించటం లేదు. సిబిఐ వాళ్ళు కనిపించిన వాళ్ళందరినీ ఎంక్వైరీ చేస్తే అసలు వాళ్ళకి ఈ కేసుకి సంబంధం లేదు. కానీ ఇరవై నిమిషాల క్రిందట ఆ అమ్మాయిని ఎవరో పిలిచినట్టు మాత్రం తనకు అనిపించింది. అందుకనే బయటకు వచ్చి తను ఎవరో పిలిచినట్టుగా కొంచెం తొంగి చూసిందనమాట. కానీ అక్కడ ఎవరూ లేకపోయేటప్పటికీ తను ఒక టూ రౌండ్స్ వేసి వెళ్ళిపోతున్న సమయంలో వాళ్ళ కలీగ్ వచ్చి నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పడం జరిగింది. కానీ ఆ కలీగ్ అయితే పిలవలేదు, అతనికి సంబంధము లేదనమాట ఈ కేసులో.
ఆ తర్వాత ఎగ్జాక్ట్గా ట్వంటీ మినిట్స్కి సంజయ్ రాయ్ దుర్మార్గుడు సెమినార్ హాల్కి వెళ్ళిపోయాడు అనమాట, లోపలికి వెళ్ళిపోయాడు. కానీ ఆ తర్వాత అతను వెళ్ళిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఆ కారిడార్ అంతా నిర్మానుష్యం అయిపోయింది. అక్కడ మరి సీసీటీవీ ఫుటేజ్ మిస్ అయిందా, లేకపోతే కారిడార్ అంతా కావాలని వాళ్ళని నిర్మానుష్యం చేశారన్న విషయం క్లారిటీ లేదు.